హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఈరోజు వచ్చేసి హాలిడేస్ కదా, మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాము. మా అక్క వాళ్ళ ఇల్లు చూపిస్తాను, మా అక్క వాళ్ళ హోమ్ టూరు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి అనుకోకుండా బ్యాక్ సైడ్ రావాల్సి వచ్చింది. మా అక్క అయితే గార్డెనింగ్ అంటే బాగా మొక్కలు అంటే బాగా ఇష్టం అనమాట. ద్రాక్ష చెట్టు వేసుకుంది, అన్నీ చాలా ఉన్నాయి ఇంకా అక్కడ. అది చూపి
సార్లెక్క ఎంతసేపు చెట్లు మొక్కలు ఇల్లు చూపించవా లేదా అని అనుకోవాకండి. ఇల్లు చూపించాం. చూపించే ముందర ఇంకో విషయం మర్చిపోయిన వీడియోలో, ఇంటి వెనకాల డోర్ ఉంది కదా, ఆ డోర్ వెనకాల కూడా చెట్లు ఉన్నాయి. కొంచెం ప్లేస్ ఉందని చెప్పి గోడ గ్రౌండ్ ఉందిలేండి. ఆ గ్రౌండ్కి ఇంటికి గోడకి మధ్యలో గ్యాప్ ఉంది, అక్కడ కూడా చెట్లు వేసేసింది. ఇంకా బీరకాయ చెట్లు అంట, ఇంకా పరమందకాయ చెట్టు, సొరకాయ, దానిమ్మ చెట్లు, ఇంకా ఏంటేంటో అన్నీ వేసింది. ఇదిగోండి పరమంద చెట్టు లోపల కూడా ఒకటి వేసింది. మీరేమంటారు? మేము పరమందకాయ అంటాం, పప్పాయి బొప్పాయి అంటారులే, అదనమాట. ఇవన్నీ మొక్కలు, మొక్కలకి ఒక గోడ కట్టించి ఒక ట్రాక్టర్ మట్టి వేపించి మరీ మొక్కల్ని పెంచుతుంది. అంత ఇష్టము. బయటనే ఇది పొయ్యి కట్టించుకునేది. దోశ అయితే దోశ ఇట్లా ఏదన్నా బయటనే వేసుకొని తింటారు వీళ్ళు. క్లైమేట్ బాగుంటుంది, పొద్దున్నే ఎండ రాదు అక్కడ. ఇంక ఇది పోతే ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తాను, మెయిన్ రోడ్ నుంచి కాదు, నా వెనకాల ఉండేది మెయిన్ రోడ్ అనమాట. మెయిన్ రూట్ అది. అటు నుంచి రావాల్సింది. మొక్కలు చూపించాలా, ఫస్ట్ మొక్కలు చూపిస్తే బాగుంటుంది అనిపించి ఇట్లా చూపించిన. ద్రాక్ష చెట్టు చూడండి ఎంత పెద్దదైందో, ద్రాక్షలు భలే కాసినా వీళ్ళు బాగా తిన్నారంట. పిచ్చుకు కూడా గూడు పెడతా ఉంటుంది, పిచ్చుకలను కూడా బాగా పెంచుతూ అంటారు అనమాట వీళ్ళు. ఇది వచ్చేసి మనీ ప్లాంట్ చెట్టు అంట, బాగా పెరిగింది. మా ఇంట్లో కూడా ఒకటి తెచ్చి పూడ్చింది, రెండు మొక్కలే ఉన్నాయి. అవి బల్లి తింటుందా మరి ఎవరన్నా గిల్లి పడేస్తాండ్రు కానీ రాలే. ఇది మెయిన్ రోడ్, అక్కడి నుంచి రావాలి ఇంట్లోకి. ఇంకా సందంతా ఇలాగా ఈ టైల్స్ వేయించింది.
అటు నడుచుకొని పోవాల.
కొత్తగా ఈ ఇండ్లు అంటే ఇది పాత ఇండ్లే కొత్తగా రీమోడల్ చేసేసింది. ఇంకా తెలుసు కదా, ఇల్లు కట్టి చూడండి పెళ్ళి చేసి చూడండి అన్నట్టు కొంచెం అలాగనమాట. కష్టం అన్నమాట ఇండ్లు కట్టుకోవడం అంటే ఈ కాలం కొద్దీ. పాతది నేంది అదంతా రీమోడల్ చేసేసినారు. సుమారు ఖర్చు అయింది లేండి అమ్మ అంటారు మీరు. ఇంకా పోతే ఇంకా ఇది హాల్ అనమాట. ఫస్ట్ ఎంటర్ అయినది హాల్లోనే టీవీ, ఇంకా సైడ్ ఒక దివాని, ఒక చోట సోఫా వేసినాం. స్ట్రైట్గా వచ్చేసి వంట రూము. వంట రూమ్ అంతా బాగా డిజైన్ చేయించుకునింది.
అది నాట్యం.
కబోర్డ్లు అన్నీ పెట్టేసుకున్నారు మా నాది కింద. ఇంకా వంట రూము, ఇటుపక్క గ్యాస్, ఇంకా ఇవన్నీ షెల్ఫ్లు పెట్టించింది. అవన్నీ చూపించి ఇంకా అవన్నీ డబ్బాలే ఉన్నాయి, అవన్నీ చూపించి చెప్పలేము, మళ్ళీ సంసారం మనకు తెలియదు కదా. కింద కబోర్డ్లలో కూడా సామాన్లు ఉన్నాయి, గిన్నెలు, ప్లాస్టిక్ ఎక్కువగా ఉంటుంది, వద్దంటే వినదు. ఇది వచ్చేసి నీళ్ళు ఫిల్టర్ ఇంట్లోనే వేసుకున్నారు. ఇంకా అది ఎప్పుడు కావాలంటే అప్పుడు పట్టుకొని తాగుతూ ఉండొచ్చు అనమాట. ఇక్కడ నుంచి కిటికీ ఒకటి ఉంది, బయట నుంచి బాగా గాలి వస్తుంది, ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల. కిచెన్ మటుకు అట్లాగా గాలి వెలుతురు ఉండేట్టుగా ఉండాలి కదా. ఇంకా పైన వచ్చి పెద్ద కబోర్డ్ అయితే ఉంది, పెద్దగా అంటే దాని మీద అంతా సుంచు. అటు సైడ్ బాత్రూమ్ ఉంది, అందుకు బాత్రూమ్ మీద కప్పు వచ్చింది కానీ పెద్ద పెద్ద అండాలు సెరవలు బయటకు కనపరాకుండా ఇంకా దుమ్మే పట్టమన్నమాట. ఇంతకుముందు అయితే నూనె నిండుకుంటాను. ఇక్కడ వచ్చేసి అక్కడ ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఇది పైది దేవుడికి దేవుడికి ఒక షెల్ఫ్ లాగా పెట్టించింది. అమ్మవారు లాగితే రాలేదే, వచ్చింది. ఇదన్నమాట మేము దేవుడికి పెట్టుకున్నాము. కింద వచ్చేసి ఆ దేవుడి దగ్గర కింద ఉంది కదా షెల్ఫ్లు, అవి పిల్లోళ్ళు బుక్స్ పెట్టుకుంటారు అనమాట. ముగ్గురికి మూడు షెల్ఫ్లు ఉన్నాయి ఆడ. టీవీ దగ్గర కింద ఉండే దాంట్లో ఒక దాంట్లో అవి ఏంటి మిషన్ కుడుతుంది, అవన్నీ పెట్టుకునింది. ఇంకా బుక్స్ ఏంటో ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి హాల్ అనమాట. అటు నుంచి హాల్లో హాల్లోంచి ఇది పెద్ద బెడ్రూమ్ అనమాట. హాల్ అంటున్నా మిస్టేక్, ఇది బెడ్రూమ్. అది బెడ్ చూస్తే తెలుస్తుంది కదా, బెడ్రూమ్ అనమాట. ఇంకా మీ వీడియో తీస్తానని చెప్పి అంతా సర్దమని చెప్పలేము కదండి, అట్లాగా అనమాట. చూపించాలనిపించింది చూపించేస్తున్నాం ఉన్న ఫలంగా. అదే బాత్రూమ్ కూడా చూపించాలి కదా. ఇది వచ్చేసి ఆటోమేటిక్ వాషింగ్ మిషను. ఇలాగా బాత్రూంలో కొత్తగా టైల్స్ కొత్త మోడల్ అంట బిగించేసుకునింది. ఇట్లాగా కింద కూడా బ్లాక్ టైల్స్ వేసేసింది, పాంచ్ ఎంత కనిపి కనిపించకోకుండా బాగుంటుంది కదా. తెల్ల టైల్స్ అయితే మాపు ఎక్కువ కనిపిస్తుందని బ్లాక్ వేయించింది. పైన సీలింగ్ కూడా వేయించినారు. ఇప్పుడు ఇంక అందరూ సర్వసాధారణం కదా, ఇండ్లు కట్టుకుంటే మటుకు కంపల్సరీగా అవన్నీ వేసేస్తారు కదా. సీలింగే కదా దాని పేరు ఏంది బా మే పైన అన్నారు సీలింగ్. అది వీళ్ళందరినీ ఎంక్వైరీ చేసి మళ్ళీ చెప్పాల్సి వచ్చింది. అది వచ్చేసి పిఓపి అంట. మా వాళ్ళని అడిగితే జీరో లైట్లు, రోపు, కలర్స్ అని చెప్తారు. అది అనమాట పిఓపి. ఇప్పుడు అందరు వేయించారు కదా, నేనైతే సీలింగ్ అనుకున్నా. ఇంకా మళ్ళీ హాల్ చూపిస్తాను, మా సానియా బాగా చూపించిందో లేదా అని చెప్పేసి హాల్లో కూడా పిఓపి వేయించినారు. ఇటు సైడ్ వచ్చేసి ఇంకొక చిన్న బెడ్రూము, చిన్న మంచం అయితే రెండు పడతాయి అదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, బాగా కామెంట్ పెట్టండి. ఇంకా మా వాళ్ళందరూ మిద్దె ఎక్కినారు, మిద్దె పైకి ఎక్కలేంలే. ఇంకా మా అక్క మార్నింగ్ టైమే ఇలాగా, ఆహా ఈవినింగ్ ఈరోజే కదా వచ్చినాం మేము, మధ్యాహ్నం అయింది వచ్చేసరికి. ఇంకా సాయంత్రం అలాగా సాప పరిచింది, బొమ్మలు వేసుకొని మా వాడు బాగా ఆడుకుంటున్నాడు. మా అక్క పొయ్యి దగ్గర ఉల్లిపాయలు అంటే వస్తుంది అనమాట. ఫుల్ వీడియో బాగుంది కదా, బాయ్.